హాయ్ ఫ్రెండ్స్, నిమిషాలలో స్నాక్స్ అంటే అందరికీ గుర్తొచ్చేది బొరుగులేనండి. ఎక్కువ శాతం ఆకలి అయిందనుకో, మా చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే అమ్మ వాళ్ళు బొరుగులలో చింతకాయ తొక్కు కాసింత నెయ్యి వేసి కలిపిచ్చేవాళ్ళు. అత్తమ్మ వాళ్ళైతే గోంగూర పప్పు వేసి కలిపేవాళ్ళు. ఇంకా మా దగ్గర ఉన్నటువంటి ఆంటీ వాళ్ళైతే ఉప్పు కారం నూనె వేసేసుకొని కలుపుకునేవాళ్ళు. ఇంకా ఈరోజు ఏంటంటే మూడీగా మబ్బుగా ఉంది అని చెప్పేసి కారం బొరుగులు చేసేసానండి. ఇలాగా నేనేం చేస్తానంటే పల్లీలను కొంచెంగా వేయించి ఇలాగ వేసేసి చేస్తాను. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇంకా ఈ విధంగా అన్ని ఉప్పు కారం పసుపు పల్లీలు అలాగే పుట్నాలు ఎక్కువ శాతము పోపు గింజలు ఎక్కువగా వేసేస్తాము. అలాగే ఒట్టి మిరపకాయ కూడా ఎక్కువ వేస్తామండి. ఇవి మనము తినేటప్పుడు ఏంటంటే ఒట్టి మిరపకాయ నలుచుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే వీటిలోకి కాంబినేషన్గా మనం ఆనియన్స్ వేసేసుకుంటే ఇంకా సూపర్ అండి. సో ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.